ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ న్యూస్ పేపర్లో న్యూస్ చూడగానే చాలా కలిచివేసిందండి. ఎందుకంటే జిల్లా ఇది జిల్లా విద్యాశాఖ అధికారి, district project coordinator, A P Samagra Shiksha Abhiyan, Anantapuram. ఇక్కడ జరిగింది ఏంటంటే, స్కూల్ గ్రాంట్లన్నీ పిల్లలకి టీఎల్ఎం కొనడానికని, వాటికని, స్కూల్ కాంప్లెక్స్ కని, వీటికని నిధులు మంజూరు చేస్తారండి. స్కూల్ రి రిపేర్ ఖర్చులు కానీ అలాంటివి కూడా గుట్కాయ స్వాహా చేసేసారు. గుట్కాయ స్వాహా చేసేసి తప్పుడు లెక్కలు చూపిస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళు ఆడిట్కి వస్తే, నియమించిన ఆడిట్లు వస్తే వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి, వాళ్ళకు కూడా తప్పు వాళ్ళు కూడా తప్పుదో పట్టించి డబ్బులు ఇచ్చేసి లెక్కలు రాయిచ్చేస్తున్నారు. ఎవరో ఒక పది మంది పిల్ల టీచర్స్ని ఒప్పించేసి వాళ్ళతో సంతకాలు పెట్టించేసుకుంటున్నారు. అయితే దీంట్లో ఏంటంటే, గ్రాంట్ విడుదల చే విడుదల ఏసీసీ ద్వారానే. ప్రసాద్ బాబు డిఈఓ ఏం చెప్పారంటే, పాఠశాలలు టీచర్లకు గ్రాంట్ సమగ్ర శిక్ష ఏసీసీ మంజూరు చేస్తుంది, ఏపీసీ మంజూరు చేస్తుంది చేస్తుంటారు. కాంప్లెక్స్లు కాంప్లెక్స్ నిధులు కూడా అంతే. ఖర్చుల వివరాలు కూడా సమగ్ర శిక్ష అధికారులే పర్యవేక్షణ చేస్తారు. మరి చేశారా అండి? చేశారా? ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏంటంటే, సమా లెక్కలు తెలుస్తాం, సమావేశాలు పెట్టి లెక్కలు తెలుస్తాం. శైలజ, ఏపీసీ సమగ్ర శిక్ష. పాఠశాల నిధులను నిబంధనల మేరకు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. జిల్లాలో నూట ముప్పై ఐదు కాంప్లెక్స్లకు లక్ష చొప్పున ఇచ్చాం. అంటే ఒక్క కాంప్లెక్స్కి లక్ష చొప్పున అంటే కోటి ముప్పై ఐదు లక్షలు. రెండు సమావేశాలకే మొత్తం ఖర్చు అయిపోయిందని వినడం విచిత్రమే. దీనిపై త్వరలో కాంప్లెక్స్ హెచ్ఎంలతో సమావేశం ఏర్పాటు చేస్తాం. నిధుల ఖర్చుకు సంబంధించిన యూటిలైజేషన్ బిల్లులు తీసుకుని పరిశీలిస్తాం. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించి ఉండి ఉంటే అలాంటి వారిపై ఉన్నత విద్యాధికారులకు ఫిర్యాదు చేసి చర్యలు తీసుకుంటాం. ముందు చేయాలి కదండి చర్యలు తీసుకోవడం ఏంటి? ఇప్పుడు చర్యలు తీసుకుంటారు, గుటకాయ స్వాహా చేసిస్తారు, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్లు అయిపోతారు. అలా కాకుండా కొంతమంది ఓ ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగం వచ్చేసరికి పిల్లల మీద పడి బతికేద్దాం అనుకుంటారు. పిల్లలకి ఇచ్చినవి కూడా ఎలా తింటారండి సిగ్గు లేకుండా? గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్కువ చదువుకుంటున్నారు. ఎవరు చదువుకుంటున్నారండి ప్రస్తుత కాలంలో? మేము చదువుకున్నప్పుడు మా టీచర్ల పిల్లలు అందరూ కూడా డాక్టర్స్ పిల్లలు అందరూ గవర్నమెంట్ స్కూల్స్లోనే చదువుకునేవారు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో ఏదో చదువు ఎవరు చదువుకుంటున్నారండి? పనులు చేసుకునే వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళు కూడా పంపించడానికి ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే ఎలాగూ తల్లికి వందనం వస్తుంది కదా, ప్రైవేట్ స్కూల్లో ఫీజు కట్టి చదివించుకుందామని. అలాంటిది ఇలా ఎలా చేస్తారండి? నాకు అర్థం కావట్లేదు. పర్యవేక్షణ ఏమన్నా ఉందా అండి? ఇలా టీచర్లు సారీ టీచర్లే టీచర్లు అనుకో సిబ్బంది, స్కూల్లో పనిచేసే సిబ్బంది ఇలా పిల్లలకు వచ్చే గుట్కాయ స్వాహా చేసేసి కనీసం వాళ్ళ మీద సగటు పర్యవేక్షణ కూడా లేకపోవడం వల్ల వీళ్ళు చెడుదారి పట్టేది ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలేనండి. ఎందుకంటే క సరి అయిన అవగాహన, సరి అయిన పర్యవేక్షణ ఉండదు. స్కూల్ తొమ్మిది గంటలకో తొమ్మిదిన్నరకో ఉంటుంది, అప్పుడు వస్తారు. వాళ్ళు మధ్యలోంచి ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. ముందు ఇగో ఇలా ఉందండి.
ప్రభుత్వ స్కూళ్లలో చ- విద్యార్థులే ఎక్కువగా పక్కదారి. వారం క్రితం నారాయణపురం వద్ద లిక్కర్ తాగుతూ దొరికిపోయిన ఐదుగురు. లిక్కర్ ఎందుకు తాగుంటారండి? స్కూల్కి దగ్గరలో లిక్కర్ లిక్కర్ లిక్కర్ది ఉంటుంది, షాప్ ఉంటుంది. లేకపోతే సారాలు కాచేస్తున్నారండి ఊళ్ళల్లో, అవి కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ ఎవరికి కనిపించవు. తెలుసు అందరికీ, కొంతమంది అధికారులకు కూడా తెలుసు, తెలిసినా పట్టించుకోరు. కళ్ళు తీసి కళ్ళు అమ్ముతారు, దాంట్లో ఏవో కలిపేసి. అవి కూడా పిల్లలు తాగడం నేను చూశానండి. ఎవరికి తెలుసు, తెలిసి కూడా కళ్ళున్నా కూడా గుడ్డిగా ఉండిపోతున్నారు. ఇప్పుడు యువతే కదండి భారతదేశానికి వెన్నుముక లాంటిది. అలాంటి యువత, అలాంటి పిల్లలే కదా, నేటి బాలే రేపటి పౌరులు అంటాం కదా. ఇలాంటి వాళ్ళందరూ ఇలా పాడైపోతుంటే రేపు పొద్దున్న ఫ్యూచర్లో మన ఏమవుతుందండి మన దేశం? ఇంత దారుణంగా మరో బీహార్లా తయారవుతుందా ఏంటి? నాకు అర్థం కావట్లేదు. లిక్కర్ తాగడం, విచక్షణారహితంగా ప్రవర్తించడం, దారిలో వెళ్ళి ఆడపిల్లల్ని అసభ్యంగా అసభ్యంగా మాట్లాడడం, వాళ్ళ వెనకాల పడడం ఎందుకు జరుగుతాయండి ఇలాగా? ఎక్కువగా అర్బన్ ప్రాంతాల్లో ఇలాంటి విపరీత సంఘటనలటండి. రూరల్లో కూడా కాదు, అర్బన్లోనే ఉన్నాయి. కొన్ని స్కూల్స్లో అయితే టీచర్లు పిల్లలకి చెప్పడానికి కూడా భయపడతారు, వాళ్ళు ఎప్పుడేం చేస్తారో అని. అంత రౌడీగా ఉన్నారు. అక్కడ పర్యవేక్షణ సవ్యంగా లేదనా అర్థం? గవర్నమెంట్ సరిగ్గా చర్యలు తీసుకోవాలి కదా అలాంటి పిల్లల మీద కానీ, అలాంటి పేరెంట్స్ని కూడా. మరీ స్కూల్ కాంప్లెక్స్ అని పెట్టి పే ఒక పేరెంట్ని వాళ్ళని ఎలక్ట్ చేస్తారు కదా, అలా ఎలక్ట్ చేసినప్పుడు మరి వాళ్ళు ఏం చేస్తున్నారండి? అలాంటి వాళ్ళకి ఏంటి, ఏదో ఎలక్షన్ అయిపోయి ఏదో ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే దారుణంగా స్కూల్ కాంప్లెక్స్ ఎలక్షన్స్, అదే school committee school committee elections జరిగిపోతుంటాయి. ఎమ్మెల్యే ఎలక్షన్ కంటే దారుణంగా మేము గొప్ప స్కూల్ కమిటీకి ఎలక్ట్ అయ్యామంటారు. ఎలక్ట్ అయిపోవడం గొప్ప కాదండి, ఏం జరుగుతుందని చూడాలి. కనీసం పిల్లలకి సరైన అవగాహన కల్పించాలి. నాకు అర్థమైంది పిల్లలకి అసలు నాకు అర్థం ఇప్పుడు కూడా అర్థం కావట్లేదండి. ఇది పిల్లలు ఇలా అయిపోయారు. ఈ స్కూల్ గ్రాంట్లు ఇలాగా అంటే మీకు జా జీతాలు ఎంత ఎక్కువ ఇస్తున్నారండి? ఒక పది సంవత్సరాలు స్కూల్లో చేసిన టీచర్కి కనీసం డెబ్బై నుంచి ఎనభై వేలు జీతం ఉంటుందండి. కనీసం మీరు తీసుకున్న జీతానికన్నా మీరు పని చేయాలి కదా. ఇగో ఇలాంటివా కక్కుర్తి పడ్డం ఇంత దారుణంగా. అదే ఒక హెచ్ఎం స్థాయికి వస్తే అతనికి లక్ష పైన జీతం వస్తుందండి. ఈ వీళ్ళు ఉంటారు కదా, ఎస్ఓలు, ఎస్టీఓలు, జీసీడీఓలు, వీళ్ళందరికీ కూడా జీతాలు వస్తాయండి. వాళ్ళకి ఏమొచ్చి తిరగడానికి వెహికల్ వెహికల్ అలవెన్స్ ఇస్తారు. ఇన్ని అలవెన్స్లు ఇచ్చినా మీకు కక్కుర్తి ఏంటండి? మీకంటూ పిల్లలు ఉన్నారు కదా, ఇంకొకరి పిల్లల్ని నెత్తి మీద వేసి తిందామంటే మరి మీ పిల్లల పరిస్థితి ఏమవుతుంది రేపు పొద్దున్న? గవర్నమెంట్ ఇచ్చేది ప్రైవే స్కూల్లో పిల్లలకి ఖర్చు పెట్టమని ఇస్తే అది కూడా మీ జేబులు నింపుకోవడానికి, మీ పట్టు చీరలు కొనుక్కోవడానికి, లేకపోతే మీరు కార్లు కొనుక్కోవడానికి, మీరు బండ్లు కొనుక్కోవడానికి, మీ పిల్లలు చదివించుకోవడానికి ఉపయోగించేస్తే మరి సామాన్యమైన పిల్లలు ఏం చేయాలండి? ఇవన్నీ కూడా చూడలేరు కదండి మంత్రులు వాళ్ళు. ప్రతిదీ చూడగలుగుతారా? మీకు మీకుగా ఉండొద్దా?
ఇప్పుడు సీఎం గారు వచ్చేసి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వచ్చేసి, ఇంకా ఇంకే మినిస్టర్లైనా వచ్చేసి చిన్న చిన్నవి కూడా ఇలాంటివన్నీ కూడా చూడలేరు కదండీ! మొత్తం రాష్ట్రం మొత్తం చూసుకోవాలి కదా! అలాంటి బాధ్యత అనేది ఉండదా అండి? మీరు కూడా ఈ వాడుకున్న వాళ్ళు కూడా కొంతమంది తల్లిదండ్రులే కదా! ఇప్పుడు స్కూల్లోని సరియైన అవగాహన ఉండటం లేదండి. పిల్లలు ఇలాగా ఇగో ఇలా తయారవుతున్నారు పర్యవేక్షణ కరువయ్యి. తల్లిదండ్రులు మీ పిల్లల మీద మీరు కన్నేయాలి. గట్టిగా చెప్పకపోతే ఇలాగే తయారవుతారు. వీళ్ళు ఎలా తయారవుతారంటే ఉన్మాదుల్లా తయారవుతారు. ఆ ఉన్మాదంలో ఇప్పుడు చూస్తున్నాం కదా! తల్లినే తండ్రిని చంపిన కొడుకు, తల్లి మళ్ళీ భర్తను చంపిన భార్య, భార్యను చంపిన భర్త, అన్నని నరికిన తమ్ముడు, తమ్ముణ్ణి సినీ ఫక్కీలో చంపేసిన అన్న. ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయండి? ఇగో ఈ లిక్కర్ అండి. ప్రభుత్వానికి ఈ లిక్కర్ని లిక్కర్ని సమూలంగా తుడిచేయమని నేను విన్న విన్నపం చేసుకుంటున్నానండి. అయ్యా డిప్యూటీ సీఎం గారు, మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా! ఇలాంటి వాటిని దూరం చేయండి సార్. ఎందుకంటే అదే ఏజ్ గ్రూప్ పిల్లలు ఉన్నారు. అయ్యా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, మీకు కొడుకున్నాడు కదండి. మ ఇప్పుడు మీ పిల్లలైతే మంచి స్కూల్స్లో చదువుకోవాలి, జాగ్రత్తగా చూసుకుంటారు. మరి మిగిలిన వాళ్ళ పిల్లలు కూలికి వెళ్ళాలండి. రెక్కాడితే కానీ డొక్కాడదు. కూలి పనులు చేసుకోవడానికి వెళ్తారు. వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళారు అనుకుంటారు, కానీ ఏం చేస్తున్నారని వాళ్ళకి తెలియదు కదా. పాపం చదువుకోని వాళ్ళు ఉంటారు చాలామంది పల్లెటూరుల్లో కానీ ఎక్కడైనా సరే, సిటీలో ఉన్నా సరేనండి, అందరూ చదువుకున్న వాళ్ళు కాదు. ఎక్క వచ్చిన ఎక్కడి నుంచో వచ్చిన లేబర్ ఎక్కువ ఉంటున్నారండి. అక్కడ వాళ్ళ ఊర్లో పనులు దొరక పనులు దొరక్క ఇక్కడికి వస్తున్నారు. పనులు దొరుకుతాయి కదా, సిటీలో పనులు దొరుకుతాయి, ఒక రూపాయి ఎక్కువ వస్తుంది, కుటుంబాన్ని పోషించుకుందామని అక్కడి నుంచి తరలి ఇక్కడికి వస్తున్నారండి. వాళ్ళ పిల్లలు వాళ్ళ నిత్యం వాళ్ళు చూసుకోలేరు కదండి. అప్పుడు స్కూల్కి పంపించినప్పుడు స్కూల్లో ఉన్న గట్టిగా చర్యలు తీసుకోవాలి కదా. ఏదైనా ప్రాబ్లం ఉంటే పోలీస్ స్టేషన్కి చెప్పి పోలీస్ వాళ్ళ నుంచి కూడా ఒక తీసుకొచ్చి గట్టిగా వాళ్ళకి ఏ వారానికి ఒకసారో కనీసం పోలీసులను వచ్చి స్కూ అవగాహన కల్పించి వాళ్ళకి వార్నింగ్ లాంటి అవగాహన లాంటి మోటివేషన్ ఉండాలండి. భయపడాలి, స్కూల్లో చదువుకోవాలి. అమ్మో మనం ఇలాంటి పనులు చేస్తే, మనం ఇలా చేస్తే అమ్మో పోలీసులను లేకపోతే టీచర్స్ను భయపడాలి. అది ఎలా అంటే అది ఒక వార్నింగ్లా ఉండాలి, భయం ఉండాలి, ఇంకోసారి ఆ తప్పు చేయకూడదు. అది వాళ్ళకి ఒంటి మీద గాయం అవ్వకూడదు. అలా వార్నింగ్తో కూడిన ఒక ఒక కౌన్సిలింగ్ లాంటిది ఉండాలండి పిల్లలకి. నాకు ఈ స్కూల్స్లో వాటిల్లో ఖచ్చితంగా అవసరమైంది ఏంటంటే కౌన్సిలర్లు, థెరపిస్టులు అవసరం అండి. ఎందుకంటే పిల్లలకి కౌన్సిలింగ్ అనేది చాలా అవసరం. కౌన్సిలింగ్లు లేకుండా, థెరపీలు లేకపోతే చాలా ప్రాబ్లం వస్తుందండి. ఇలాంటివి చాలా అవసరం అండి. దీని గురించి ఆలోచించండి.